మార్చి 15, 2025 శనివారం రెండు యాక్షన్లో ఏం రేట్లు పోతున్నాయి ఏమి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. అంటే ఫస్ట్ యాక్షన్ కంటే సెకండ్ యాక్షన్లో ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది ఈ వీడియోలో మాట్లాడతాను చూడండి. సో ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ వచ్చేసి నేను చెప్పినప్పుడు 160, తర్వాత మార్కెట్ జీపీఆర్ అలాగే పీవీఎస్ మండి లైన్లో 200 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ 200 రూపాయలు తప్పించినది 210 రూపాయలు ఈరోజు మన మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే పర్లేదని చెప్పొచ్చు. అంటే భారీగా అతి భారీగా కాదు, కానీ నేటితో పోల్చుకుంటే మన మదనపల్లి మార్కెట్ పర్లేదు, ఒక 40 ఇంకా 50 రూపాయల వరకు కొంచెం స్పీడ్గానే జరిగిందని చెప్పొచ్చు. సో ఈరోజు ఓవరాల్గా మన మదనపల్లి మార్కెట్లో 210 రూపాయలు సూపర్ టాప్. నెంబర్ 1 అంతా మార్కెట్ వచ్చేసి 170 ఇంకా 180, 190, 200, 210, 210 రూపాయల వరకు అయితే మనకి నెంబర్ 1 అయితే వెళ్ళింది. ఇంకా మీడియాలంతా మార్కెట్ 130, 140, 150, 160 రూపాయల వరకు అయితే మీడియాలు అయితే మార్కెట్ అయితే జరిగాయని చెప్పొచ్చు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా 140 ఇంకా 150, 160, 170 రూపాయల వరకు ఫస్ట్ నెంబర్ 1 అంతా 170 ఇంకా 210 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఈరోజు మన మదనపల్లి మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషను. మార్కెట్ అయితే కొంచెం పర్లేదు నిన్నటితో పోల్చుకున్నట్టయితే 210 రూపాయలు సూపర్ టాప్. తర్వాత మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Thakshana, నందక, భూవరం ఈ మూడు ప్రొడక్ట్స్ ప్రజెంట్ మదనపల్లిలో అవైలబుల్గా ఉన్నాయి. సో చాలామంది షాప్ ఎక్కడ అడుగుతున్నారు. షాప్ అడ్రస్ వచ్చేసి మనకి అమ్మచెరువుమెట్ట ఉంది కదా, మీరు అమ్మచెరువుమెట్టకి వచ్చి కాల్ చేసినట్టయితే నీకు షాప్ అడ్రస్ ఏమి అట్లా అనేది మొత్తం డీటెయిల్గా తెలియజేస్తాను. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద షాప్ అడ్రస్ కోసం 7331139667 అనే నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి, ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తా ఉంటే మీకు కింద నెంబర్స్ ఉంటాయి, ఈ నెంబర్కి అయితే డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మూడు ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మెయిన్గా Thakshana వచ్చేసి గ్రోత్ ప్రమోటరు, నందక వచ్చేసి కాయ సైజులకి షైనింగ్లకి, అలాగే భూవరం వచ్చేసి ఇది స్టార్టింగ్ 10 డేస్ పైన యూస్ చేయాల్సి ఉంటుంది. అంటే మొక్క నాటిన 10 రోజుల పైన యూస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎలా యూస్ చేయాలి ఏమి ఎలా అనేది మీరు కింద నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేశాను. దాని తర్వాత మీకు ఇష్టమైతే మీరు తీసుకోవచ్చు, లేదనుకుంటే you can quit, అంటే మీకు లేదంటే మళ్ళీ సైలెంట్ అయిపోదాం. సో ఇదండి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికి ఉన్నది.